ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక్క ఆత్మవిద్య తప్పించి మిగిలిన విద్యలన్నీ కనికట్టు విద్యలు అన్నారు భగవాన్. భగవంతుడు అందరి హృదయాల్లో ఆత్మగా ఉన్నాడు. అది మాత్రమే నిజం. యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. అక్కడకు చేరుకోవటమే మన జీవిత గమ్యం అంటారు భగవాన్. మోక్షము అంటే విడుదల. అంటే దేని నుండి విడుదల? అజ్ఞానము నుండి విడుదల. ఏది అజ్ఞానము? ఈ అహంకారమే అజ్ఞానము. ఏది అహంకారము? దేహమాత్రుడిని నేను అన్న భావనే అహంకారము. కనుక దేహబుద్ధి ఉన్న ప్రతి జీవుడు బంధములో ఉన్నట్లే. బంధంలో ఉన్నవాడికి మోక్షం, బంధంలో లేనివాడికి మోక్షంతో పనియే ఉంటుంది. నీవు మోక్షస్వరూపుడివే, కాకపోతే నీవు అజ్ఞానంలో ఉండి నేను బంధంలో ఉన్నాను అంటున్నావు కాబట్టి నీవు దాని నుంచి విడుదల పొందాలి అని అనుకుంటున్నావు. కాబట్టి అజ్ఞానంలో ఉన్నవాడికి బంధము కానీ అజ్ఞానం లేనివాడికి బంధమోక్షాలతో పని లేదు. ఈ శరీరము నేను అని, మీ శరీరము నేను అని అనటలేదు. ఈ శరీరము నాది అని మీరంటున్నారు. మీ లోపల నుంచి ఆ నాది నేను అనేవాడు ఎవడో మీరు కనుక తెలుసుకుంటే ఈ చావు పుట్టుకల వలయంలో నుంచి బయటపడతారు. నిజానికి ఆత్మ తప్ప అన్ని లోకాలు అసత్యమే. కానీ మనము భగవంతుని కోసం హృదయాన్ని విడిచిపెట్టి అన్ని లోకాలు వెతుకుతున్నాము. అందుకు భగవాన్ అంటారు, నీ మనస్సుకు పుట్టినిల్లు హృదయము, అత్తవారిల్లు శిరస్సు. మీ మనస్సుని పుట్టింటి దగ్గర ఉంచుట మీరు అలవాటు చేసుకుంటే అది కాస్త అణుగుతుందేమో కానీ అత్తవారి ఇంటి దగ్గర ఉన్నంత కాలము దాన్ని మీరు గ్రహించలేరు అంటారు. అణిగిన మనస్సే మీకు నిజమైన మిత్రుడు. మీ మనస్సును నిగ్రహించుట మీకు కష్టం కావచ్చు, కానీ ఈశ్వరునికి కష్టము కాదు. భగవంతుని పట్ల భక్తి ఒక్కటే మనస్సుని శుద్ధి చేస్తుంది. మీ మనస్సు నిర్మలమైతే మీకు ప్రాపంచిక వాసనలు వచ్చినప్పటికీ అవి పలచబడి రాలిపోతూ ఉంటాయి. అందుకే భగవాన్ అంటారు, కష్టాలకు మీరు కృంగిపోనక్కర్లేదు. అవి ఈశ్వర ప్రసాదాలు. అవి మీ మనస్సుని అంతర్ముఖపరిచి పునీతులను చేస్తాయి.
ఎదుట మనిషి మీ మనస్సుని కష్టపెట్టే మాటలు అంటున్నాడంటే మీ మనస్సులోని లోపాలను తొలగించుటకు ఈశ్వరుడే మిమ్మల్ని ఆ మాటలు అనిపిస్తున్నాడు. కానీ వాళ్ళు ఎవరు అనటానికి? ఎదుటి వాళ్ళు మీకు చేసిన ఉపకారం గుర్తుంచుకోండి, అపకారం మర్చిపోండి. ఆ లోపల పొరలలో దాగి ఉన్న దోషాలు లోపాలు రాలిపోయి జ్ఞానము వైపుకి దారి కనిపిస్తూ ఉంటుంది. అందుకని మీరు ఏ పని చేసినా ఈశ్వరుకి అర్పణగా చేయాలి. ఈశ్వర అర్పణగా చేస్తే మనకి ఈశ్వరుని దయ కలుగుతుంది. ఆయన దయ కలిగితే మన చేతిలో అన్నీ ఉన్నట్టే, మనమంతా పొందినట్టే. ఆయన దయ లేకపోతే ఈ అన్నీ ఉన్నా ఏదీ లేనట్టే. మీకు ఏదైనా కష్టం వచ్చినా, పొంగు వచ్చినా, దుఃఖం వచ్చినా మీ ఆలోచన దారి తప్పకూడదు అంటారు భగవాన్. రైలు బండి ఎప్పుడూ పట్టాలు విడిచిపెట్టకుండా ఎలా వెళ్తూ ఉంటుందో అలాగే మీ ఆలోచన ఎప్పుడూ తైలధార వలె బ్రహ్మం వైపునకే ఉండాలి కానీ దారి తప్పకూడదు. సూర్యుడు బాహ్యమైన చీకటిని తొలగిస్తాడు, కానీ నీ లోపల గూడు కట్టుకుని ఉన్న అజ్ఞానమనే చీకటిని ఛేదించేవాడే గురువు, వాడే ఆత్మ. నిన్ను అశాంతిలో నుండి విడుదల చేసేవాడే నిజమైన గురువు. అది నీ లోపలే ఉంది, నీ హృదయంలోనే ఉన్నది. ఈ శరీరము ఎక్కడ ఉంది అనేది ముఖ్యం కాదు. నీ మనస్సులో భగవంతుడితోటి అనుబంధము పెట్టుకోవాలి. అది ఉన్నదా లేదా అన్నది ముఖ్యము. నీ మనస్సులో ఈశ్వరుడితోటి పెట్టుకున్న అనుబంధం సహజమవ్వాలి. సందేశం ఎప్పుడూ నీలోనే ఉంది. నీవు నిర్మలంగా ఉంటే నీ హృదయమే చెప్తుంది. నీళ్లు నిర్మలంగా ఉంటే లోపల ఉన్న వస్తువు మనకు కనపడుతుంది. అలాగే మన మనస్సు నిర్మలంగా నిశ్చలంగా ఉంటే లోపల ఉన్న వస్తువు నీకు తెలుస్తూ ఉంటుంది. సందేశం కూడా నీకు అందుతూ ఉంటుంది. లోపల నుంచి నీకు ఆ హృదయంలో నుంచి ఆ యొక్క సందేశం నీకు అందుతూ ఉంటుంది. ఎందుకంటే నీవు హృదయంలో నీ మనస్సు హృదయాభిముఖంగా ప్రయాణం చేస్తూ ఉంటే, అంటే నీవు హృదయంలో బతుకుతూ ఉంటే లోకంలో 90 గొడవలు జరిగినా అవి ఏవి నిన్ను ముట్టుకోవు, వాటి స్పర్శ నీకు తగలదు. హృదయంలో బతుకుతున్నప్పుడు గుణాల ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. హృదయంలో వాడు అనుభవిస్తున్న శాంతి వలన గుణాలు వచ్చి వాడిని ముట్టుకున్నా వాటి మీద ఆకర్షణ కలగదు. అవి అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. వాడు గుణాతీతుడవుతాడు.
మీ దేహానికి సంబంధించిన బంధువులందరూ వ్యావహారిక సత్యాలే, వాళ్ళేమి నిజమైన బంధువులు కాదు, నిజమైన స్నేహితులు కాదు. ఆ వ్యవహారం అలా నడుపుకోండి. కానీ మీ నిజమైన బంధువు ఎవరంటే, మీ నిజమైన స్నేహితుడు ఎవరంటే నీ లోపల ఉన్న ఆ పరమేశ్వరుడు, ఆ హృదయంలో ఉన్న ఆ ఆత్మే నీ నిజమైన బంధువు. ఈ సత్సంగాలు, ఈ యజ్ఞాలు, ఈ పారాయణలు ఇవన్నీ మన హృదయంలో ఉన్న సత్యాన్ని అర్థం చేసుకోవటానికి, మన బుద్ధిని సమాయత్తం చేసుకోవటానికే ఈ సత్సంగ సమావేశాల యొక్క ప్రయోజనం. అంతేకాని శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, లేకపోతే సత్సంగాలు ఇవన్నీ నీకేమీ ఆత్మని అందించలేవు. నీలో ఉన్న అడ్డంకులను తొలగించుకుంటానికి వీటిని మనము ఉపయోగించుకోవచ్చు. వాటి వల్ల ప్రయోజనము నీకు ఆ బుద్ధి సూక్ష్మత, వివేక విచక్షణ ద్వారా ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము అన్నది నీకు కొంత అవగాహన ఏర్పడటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఇవన్నీ ఆ గురువు చెప్పిన వాక్యాలు, భగవాన్ చెప్తున్న వాక్యాలు, గురువు గారు చెప్తున్న వాక్యాలు, మరి ఏ ఇతర సత్పురుషులు చెప్పిన వాక్యాలు, భగవంతుని వాక్యమునందు విశ్వాసం కనుక మనకు కుదురుతూ ఉంటే స్వరూపాన్ని మనకు ఇస్తాడు. అదే జ్ఞానము. మనస్సుతో నీవు భగవంతుని నీవు తెలుసుకోలేవు. మనస్సు అణిగిన చోట భగవంతుడు మనకు స్వరూపంగా వ్యక్తమవుతున్నాడు. ఆత్మని నీవు మనస్సుతో కానీ, ఇంద్రియాలతో కానీ, బుద్ధితో కానీ, నీవు ఒక కంటితో కానీ ఏదో ఒక వస్తువుని చూసినట్టు ఆత్మని చూడలేవు. ఏదో ఒక వస్తువునికి తెచ్చుకున్నట్టు ఆత్మని తెచ్చుకోలేవు. అంటే ఏదో ఒక వస్తువుని తెలుసుకున్నట్టు ఆత్మని తెలుసుకుంటాం కుదరదు. కాబట్టి అది నీవు తెలుసుకుంటే వచ్చేది కాదు. నీవు అంటే అది వ్యక్తమైనప్పుడు ఇక నీవు ఉండవు. అది తనకు తానుగా తెలియబడుతుంది. నీవు తెలుసుకునే వస్తువు కాదు ఆత్మ. నీకు నాకు ఈ సృష్టి అంతటికీ ఆధారంగా ఉన్న వస్తువు ఒక్కటే, అదే బ్రహ్మము, అదే ఆత్మ, అదే మౌనము, అదే గురువు. ఆ బ్రహ్మంతోటి మనం ఒకటి అవ్వాలి. అదే మానవుడి జీవిత లక్ష్యము. ఎద్దు కదిలినప్పుడు బండి చక్రం దాని వెనకాల ఏ విధంగా వస్తుందో, మనిషి వెంట నీడ ఏ విధంగా వస్తుందో, అలాగా నీవు కర్తృత్వ బుద్ధితో పనిచేస్తూ ఉంటే ఆ పని వలన వచ్చే ఫలం నీ శరీరం మరణించిన తరువాత నీవు ఏ లోకంలో ఉన్నా ఆ కర్మఫలం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. అందుకని భగవాన్ ఏం చెప్తారంటే, నువ్వు ఎంత నిషేధించినా ఏది జరగాలో అది జరుగుతుంది, జరగక మానదు. నువ్వు ఎంత ప్రయత్నించినా ఏది జరగకూడదో అది జరగనే జరగదు.
ఎందుకంటే అన్ని పనులు నీ ద్వారా చేయించబడుతున్నాయి. నువ్వు ఒక ఉపాధివి మాత్రమే, నువ్వు ఒక పనిముట్టు మాత్రమే అని గ్రహించు. అంటే ఈ జీవుడు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు అని గ్రహిస్తే చాలు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదంతా అసత్యము అని గ్రహిస్తే చాలు. ఇదంతా కలలాంటిది అని నిరంతరం ఆ భావనలో ఉంటే చాలు. అందుకని వీడు కనుక కర్తృత్వాన్ని నెత్తి మీద వేసుకుంటే ఇక అవి ఆ యొక్క ఫలితాలు ఒక చిన్న వాసనైనా చాలు నిన్ను మళ్ళీ జన్మ తీసుకురావటానికి అంటారు భగవాన్. అందుకని నీవు ఆ కర్తృత్వాన్ని నెత్తి మీద వేసుకోవద్దు, భగవంతుడి మీద భారం వేసేయి, ఆయన నీ బరువును మోస్తాడు. నీవు నిశ్చింతగా ఉండు, నిశ్చలంగా ఉండు, నిర్మలంగా ఉండు. నీవు ఎప్పుడైతే ఆ పరమాత్ముణ్ణి, ఆ నిరాకారమైన ఆత్మని నీ హృదయంలో ఉన్న అంతటా వ్యాపించి ఉన్న ఆ ఆత్మని కనుక నీవు ఆశ్రయిస్తే, అంటే భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే ఆయన కృప కలగజేసి మనలో ఉన్న వాసనల్ని నశింపచేస్తాడు. చావులేని వస్తువు, ఆనందమును కలగజేసే వస్తువు, నిత్య వస్తువు నీ హృదయంలో స్వయంగా ప్రకాశిస్తుంది. ఆ వస్తువు గురించి శ్రవణం చేయండి, మననం చేయండి. విషయమును భగవంతుడు చెప్పిన వాక్యము శ్రద్ధగా విని మననం చేయండి. మననం చేస్తే అది మీ సొంత అనుగ్రహం చేత అది మీ సొంతమవుతుంది అంటారు భగవాన్. గురువు అనుగ్రహము అతి ప్రధానమైనది. ఇక్కడ గురువు యొక్క ఒక్క చూపు చాలు మనం బాగుపడటానికి. అది శవము చూసే చూపు వంటిది కాదు, శివుని చూపు లాంటిది. నీవు ఏ జన్మలో ఉన్నా నీ మనస్సు పక్వమునకు వచ్చే వరకు ఆ చూపు తరుముకొని వెళ్తూ ఉంటుంది. నీకు తెలుసున్నా తెలియకపోయినా నీ హృదయంలో నేను అంతర్యామిగా ఉన్నాను. నన్ను శరణాగతి చేస్తే నిన్ను మాయలో నుండి విడిపిస్తాను. నా అనుగ్రహం లేకుండా నువ్వు మాయలో నుండి విడుదల పొందలేవు. నన్ను శరణాగతి చెయ్యి అంటారు శ్రీకృష్ణుడు. అంటే నన్ను శరణు చచ్చిన వానికి ఈ మాయ దారి ఇస్తుంది. నన్ను అంటే ఇక్కడ ఈ యొక్క నీ హృదయంలో ఉన్న ఆ నేనుని, ఎవరైతే ఆ నేనుని గనక శరణు చెందుతారో వాడు అనుగ్రహం చేత ఈ మాయలో నుండి విడుదల పొందుతాడు. వాడి అనుగ్రహం లేకుండా నీవు ఈ మాయలో నుండి ఎప్పటికీ విడుదల పొందలేవు. ఎప్పుడైతే ఆ అనుగ్రహం వల్ల వీడు ఈ దేహంతో తాదాప్యము పొందే బుద్ధి ఎప్పుడైతే నశించిందో అప్పుడు నీవు చనిపోతావు. అదే నిజమైన చావు. అంతవరకు ఈ చావు పుట్టుకలు తప్పవు.
అంటే నిజమైన చావు ఏంటంటే, నిజమైన మరణం ఏంటంటే, ఈ దేహము నేను అనే తలంపులో నుంచి విడుదల పొందిన వాడిది అసలైన నిజమైన చావు. ఎప్పుడైతే అది చనిపోతుందో, దేహాత్మబుద్ధి నశిస్తుందో, అప్పటిదాకా ఉన్న ఈ చావు పుట్టుకలు నశిస్తాయి. అదే నిర్వాణ స్థితి. ఎందుకంటే ఈ మాయకు ఆధారం మనస్సే. ఆ మనస్సు ఎప్పుడైతే నశించిందో, ఆ మనస్సు ఎప్పుడైతే కాలి రాలిపోయిందో, అప్పుడు మాయకు ఉండటానికి స్థానం లేదు. కాబట్టి మాయ యొక్క ప్రభావం నీ మీద చూపించటానికి అవకాశము లేదు. మనస్సు యొక్క మూలము నీకు తెలిస్తే మాయ నీ స్వాధీనంలోకి వస్తుంది. మనస్సు యొక్క మూలం నీకు తెలియకపోతే మాయ స్వాధీనంలో నీవు ఉండాలి. అందుకే భగవాన్ అంటారు, మీరు భగవంతునికి మినహాయింపులు లేకుండా శరణాగతి చెందండి. మీరు మినహాయింపులు పెట్టుకున్నారు అనుకోండి, అవే మరలా పునర్జన్మకు కారణమవుతాయి. మినహాయింపులు లేకుండా ఆ యొక్క నిరాకారమైన ఆ పరమాత్మునికి శరణాగతి చెందితే ఆయన అనుగ్రహంతో మిమ్మల్ని కప్పుతాడు. నీవు చైతన్యమే. చైతన్యం నుండి నిన్ను విడదీసి ఒక రూపముతోటి నామముతోటి తాదాప్యము పొందించేది ఈ మిథ్యా నేను. అందుకే దానిని కత్తిరించాలి. దానిని కత్తిరిస్తే సరిపోతుంది. ఆ మిథ్యా నేనులో నుంచి విడుదల పొందటం వీడి వల్ల కాదు. కాబట్టి వీడు ఎంత ప్రయత్నం చేసినా అది నిలబడే ఉంటుంది, కానీ అది నశించదు. అందుకని గురువు అనుగ్రహం ఇక్కడ కావాల్సింది. అందుకే భగవాను అనుగ్రహం అనే పదాన్ని వాడారు. అనుగ్రహం వల్లనే, అంటే ఇక్కడ అనుగ్రహం అనేది బయట నుంచి రాదు, అది నీ లోపలే పొంగి పొరలుతూ ఉంది. అది అనుగ్రహం వ్యక్తమైందంటే ఆత్మ వ్యక్తమైనట్టే. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆ లోపల ఉన్న పరమాత్ముని ఆశ్రయిస్తావో, నిరంతరము ఆ పరమాత్మతో అనుబంధం పెట్టుకుంటే నీలో కోటి జన్మలకు సరిపడా దోషములు ఉన్నా అవన్నీ కాలి బూడిదైపోతాయి. ఎందుకంటే గురువు ఏ స్థితిలో ఉన్నాడో శిష్యుడు కూడా ఆ స్థితినికి తీసుకురావాలి అనుకునేది వాడే నిజమైన గురువు. కాబట్టి జీవుడు ఏ దేహంలో ఉన్నా ప్రతి జీవుడు యొక్క గమ్యం ఏమిటంటే వాడి హృదయంలో ఉన్న సద్వస్తువుతో తాదాప్యము పొందటమే. అప్పటి వరకు జీవుడి యొక్క యాత్రకు ముగింపు లేదు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.